ఫ్రెండ్స్, మనం రోజు చూసిన జంతువుల గురించి కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. part టూకి స్వాగతం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, కౌ. గేదెలకు స్నేహితులు ఉంటారు. వీరుగా ఉంచితే అవి ఒత్తిడికి గురవుతాయి. ఈ విషయం మీరు ముందే తెలుసుకుని ఉండుంటే లైక్ చేయండి guys. Fact number two, giraffe. Giraffe నాలుక దాదాపు ఫార్టీ ఫైవ్ సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. Fact number three, dolphin. డాల్ఫిన్లు ప్రత్యేకమైన వీపు ధ్వనుల ద్వారా తమకే పేర్లు పెట్టుకుంటాయి. డాల్ఫిన్లు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Fact number four, kangaroo. కంగారులు వెనక్కి నడవలేవు. ఇలాంటి కంగారులు అండ్ క్యూట్ క్యూట్ ఫేసెస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Fact number five, penguin. పెంగ్విన్లు చిన్న రాయి ఇచ్చి ప్రేమను వ్యక్తం చేసుకుంటాయి. మీకు నచ్చాయా? మరిన్ని ఇలాంటి అద్భుతమైన ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ త్రీ కోసం కామెంట్ చేయండి. Thank you, bye.